అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెందుర్తి దగ్గర పురుషోత్తంపురం దగ్గర గల మనోహర్ స్టూడియోలో ఉన్నాను. ఈ స్టూడియో మా అన్నయ్య కొడుకుది. అనుకోకుండా నాకు ప్రముఖ వ్యక్తి పరిచయం అయ్యారు. అయితే ఆయన గురించి చెప్పే ముందు ఆయన నన్ను చాలా హింసించారు, అరగంట నుంచి బతిమాలను. ఎందుకంటే ఆయన ఎంత మహానుభావుడో నాకు తెలుసు, కానీ నా ప్రేక్షకులు కూడా నేను తెలియపరచడానికి నేను ట్రై చేస్తే ఆయన ఒప్పుకోవట్లేదు. మొత్తానికి మా అన్నయ్య కొడుకు ఒప్పించాడు. ఆయన చాలా చిన్న ఇంటర్వ్యూ అని జస్ట్ 4-5 మినిట్స్ అను. ఈయన పేరు మోదు రాజేశ్వరరావు గారు. ఈయన రిటైర్డ్ ఎంప్లాయీ, కానీ ఈయన ప్రముఖ రచయిత, అలాగే కార్టూనిస్టు. ప్రస్తుతం అయితే మా జాతికి చెందిన న్యాయవాది కూడాను. అది కూడా నాకు చాలా గర్వంగా ఉంది. ఒక న్యాయవాదిగా ముందు పరిచయం చేసుకున్నాను. ఇవన్నీ చెప్పలేదు అతను నాకు. ఆ తర్వాత చేతుల పుస్తకాలు చూసి అడిగితే అప్పుడు ఒక్కొక్కటి చెప్తుంటే నేను చాలా షాక్ అయిపోయాను నిజంగా. ఈయన గురించి నేను కొద్ది నిమిషాల్లో ఈయన గురించి నేను ఈ పుస్తకాల గురించి చెప్తాను. ఆ పుస్తకాలు ఏంటనేది ఆయనే చెప్తారు, నేను ఏం చెప్పలేను దాని గురించి. సార్, మీరు రచయిత కదా, ఎప్పటి నుంచి మీరు రచనలు చేస్తున్నారండి?
నేను 1979 అండి
1979 నుంచి
రచనలు చేస్తున్నాను. తర్వాత ముందుగా నేను కార్టూనిస్ట్ అండి. ముందు కార్టూన్లు వేసేవాడిని.
ఆహా.
కార్టూన్ తర్వాత కార్టూన్కి వచ్చేటువంటి ఐడియాలని చిన్న చిన్న కవితలు రాయాలనే ఉద్దేశం మీద తర్వాత మినీ కవితలు అవి రాశాను. మొట్టమొదటి 1983లో అక్షర లక్షలు అనే కవిత సంపుటి రాసుకొచ్చానండి.
ఆహా.
దాన్ని టౌన్ హాల్లోని మన పెద్దవాళ్ళు అంటే అంగరి సూర్యారావు గారు, రావిశాస్త్రి గారు, డాక్టర్ తంబు గారు వచ్చి దాన్ని రిలీజ్ చేశారు 83.
అబ్బా!
ఇప్పుడు దాకా 25 పుస్తకాల వరకు రాశానండి.
మీ సొంత మీరే?
నేను నా స్వయంగా నేను రాశాను, నేనే పబ్లిష్ చేయడం, ఎవరికి పబ్లిషర్స్కి ఇవ్వలేదు.
బా! ఆ! ఆ!
గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్పారు, నిజమైన కవి కానీ నిజమైన రచయిత కానీ తన సొంత డబ్బులతో పుస్తకాలు వేసుకొని తన కష్టం మీద మనిషి మనిషి దగ్గరికి వెళ్ళి పుస్తకం అమ్మినప్పుడే ఆ పుస్తకం విలువ ఆ రచయితకు తెలుస్తుంది, పాఠకులు కూడా గ్రహిస్తారు, కొంటారు అని చెప్పేసి ఒక మాట ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నా పుస్తకాలన్నీ కూడా హ్యాండ్ టు హ్యాండ్ అమ్మాను సార్.
అబ్బా!
అది నా గొప్పతనం కాదు, కొనేవాళ్ళు గొప్పతనం.
అవును. ఆ! చాలా గ్రేట్.
వాళ్ళ అభిరుచి బట్టి పుస్తకాలు కొన్నారు సార్.
హ్మ్.
అలాగే నేను ఈ పుస్తకాలే రాస్తాను. అవి కాకుండా కొన్ని పత్రికలు కూడా నేను రన్ చేస్తున్నాను.
మీరు పత్రికలు, మీరు సంపాదకులా?
పత్రిక సంపాదకులుగా ఉండి చేస్తున్నాను సార్.
అబ్బా! చాలా గ్రేట్. ఆ!
ఇది మీ చేతిలో ఉన్నది కావ్య సమీక్ష.
ఇది కావ్య సమీక్ష. ఇది మీరే సంపాదకీయం మీరు.
నేను ప్రతీ నెల 25 పుస్తకాలు నేను సమీక్షిస్తాను సార్.
అబ్బా!
ఆ పుస్తకాలన్నీ నా లైబ్రరీలో ఉంటాయి.
ఆహా!
వాళ్ళు 2 కాపీలు పంపమంటాను.
ఆ!
ఒకటేమో సమీక్ష కోసం, 2 నా లైబ్రరీలో పెట్టడం కోసం.
హ్మ్. అబ్బా! చాలా గ్రేట్.
కొత్త పుస్తకాలన్నీ వస్తాయి, కేవలం సమీక్షలే ఉంటాయి దీంట్లో.
ఇందులోనే కావ్య సమీక్ష.
ఇందులో కావ్య సమీక్ష ఇది 2010 నుంచి నేను రన్ చేస్తాను.
హుహు. చాలా గ్రేట్ అండి. ఇప్పుడు ఇదేంటండి ఇది?
తర్వాత ఉపాధ్యాయ మిత్ర.
ఉపాధ్యాయ మిత్ర. ముందు ఇది కావ్య సమీక్ష.
ఇది ఉపాధ్యాయ మిత్ర. దీని గురించి చెప్పండి సార్.
ఇది నేను 2020లో తీసుకొచ్చానండి. టీచర్స్ కోసం ప్రత్యేకంగా ఈ పుస్తకం అండి.
బా.
టీచర్సే రైటప్స్ ఇందులో ఉంటాయి.
హుహు.
తర్వాత టీచర్సే కవర్ పేజ్ వేస్తారండి.
హ్మ్. హుహు.
చాలామంది రాష్ట్రపతి అవార్డు వరకు పొందిన టీచర్లు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో.
అవును.
ఎందుకంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తారంటే టీచర్స్ కోసం ఉద్యమకారుల తాలూకా పుస్తకాలు ఉన్నాయి టీచర్స్వి, ఏపీటీఎఫ్, యూటీఎఫ్ అని.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అలా ఉద్యమానికి సంబంధించిన కాకుండా కేవలం సాహిత్యానికి సంబంధించి ఉపాధ్యాయ మిత్ర.
హుహు. హ్మ్.
దీంట్లో ప్రతి నెల కూడా నేను ఈ కవర్ పేజీలు టీచర్లే వేస్తాను, వారి కోసం రాస్తాను.
ఆహా! చాలా గ్రేట్ సార్.
ఎందుకంటే కొత్త టీచర్లకి ఉపయుక్తంగా ఉంటుందని.
ఇది సత్యమూర్తి చారిటబుల్ ట్రస్ట్ అన్నారు. ఇదేంటి?
ఇది ట్రస్ట్ సింహగిరి.
ఇది సింహగిరి. ఇదేంటండి?
సత్యమూర్తి ఏంటంటే మా అమ్మగారి పేరు సత్యవతి, నాన్నగారి పేరు గురుమూర్తి.
ఆహా! ఆహా!
ఇద్దరు నా దురదృష్టం కొద్దీ దివంగతులయ్యారు.
అయ్యయ్యో! ఇది ఆధ్యాత్మిక మాసపత్రిక.
ఇది సింహగిరి ఆధ్యాత్మిక మాసపత్రిక.
ఆహా!
మీకు టీటీడీ నుంచి సప్తగిరి అనే పత్రిక ఎలా వస్తుందో సింహాచలం నుంచి సింహగిరి అనే పత్రిక స్టార్ట్ చేశానండి.
అవును. ఆ! అబ్బా! ఆ!
With permission of Ashok Gajapathiraju గారు.
అబ్బా! అశోక్ గజపతిరాజు.
ఆయన దగ్గరికి వెళ్ళాను, ఆయన అనుమతి తీసుకున్నాను.
ఆ! హ్మ్.
ఆయన హ్యాపీలీ అగ్రీడ్ ఫర్ this.
ఆహా!
రాజేశ్వరరావు గారు చెయ్యండి, ఇంతవరకు మన ఆలయానికి పత్రిక లేదు, తీసుకురండి అన్నారు.
హ్మ్. ఆ!
నేను పత్రిక వచ్చిన ప్రతి నెల ఆయన దగ్గరికి వెళ్ళి నేను రిలీజ్ చేస్తాను ఆయన తోటలో.
అబ్బా! ఆహా!
ఆ తర్వాత నేను పైకి వచ్చి చేస్తానండి.
ఓకే. ఓకే. ఇది అమరావతి ఏంటి సార్?
ఇది అమరావతి ఏంటంటే రీసెంట్గా దీన్ని ప్రెస్ మీట్ పెట్టాను విజయవాడలో.
ఆహా!
మీ గతంలో ఆంధ్రప్రదేశ్ యోజన 2 పత్రికలు ఉండేవి.
హ్మ్.
ప్రభుత్వం చేసేటువంటి యోజన అన్ఎంప్లాయ్ చదివేవారు.
ఆ! యోజన పత్రిక స్టూడెంట్స్ అన్‌ఎంప్లాయీస్ చదివేవారు.
తర్వాత ఏంటంటే ప్రభుత్వం చేసే ప్రతి కార్యక్రమాన్ని పాజిటివ్గా అందించేవి ఆ 2 పత్రికలు.
ఓహ్! ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ అయినా మనకు సంబంధం లేదు.
ఏ ప్రభుత్వం పార్టీకి సంబంధం.
అవును.
ఇప్పుడు అమరావతి పత్రిక కూడా ప్రభుత్వం ప్రజలకు చేసేటువంటి సేవా కార్యక్రమాల్ని ఈ పుస్తక రూపంలో తేవాలని ఆలోచనలో ఉన్నాను.
బావుంది. ఆ! హ్మ్. హ్మ్.
తొలి సంచిక ఈ నెలాఖరికి అక్కడ విజయవాడలో రిలీజ్ చేద్దామని నా ఆశ అండి.
హుహు.
ఈ సార్
ఇప్పుడు ఈ బుక్కు చాలా ప్రాముఖ్యమైనది. దీంట్లో మీ కృషి అమోఘం, నేను చెప్పక్కర్లేదు. ఈ బుక్కు. ఇది చూసే నేను ఆశ్చర్యపోయాను.
విశాఖ మాన్యులు
ఇదేంటి అసామాన్య విశాఖలో విశాఖ మాన్యులు. అసామాన్య విశాఖలో విశాఖ మాన్యులు. ఇగో మోదు రాజేశ్వరరావు, సత్యమూర్తి చారిటబుల్ ట్రస్ట్ వారు మీకు సపోర్ట్ చేశారు దీనికి.
మాదే ట్రస్ట్, నాదే trust.
Trust మీదే.
I'm founder chairman for the trust.
అబ్బా! Very good sir, very good sir. ఇందులోని దీని గురించి మీరు చెప్పండి, నేను కూడా కొద్దిగా మాట్లాడతాను దీని గురించి.
అలాగే సార్, అలాగే సార్.
ఈ బుక్ ఎందుకు రాయవలసి వచ్చింది? రాసినప్పుడు ప్రముఖులు ఎవరు ప్రముఖులు, ఏ ప్రముఖులు మీకు సహకరించారు?
సార్ సార్ ఇది విశాఖ మాన్యులని 250 మంది విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తుల తాలూకా జీవిత చరిత్ర. కవులు, పండితులు, చిత్రకారులు, కవులు, పండితులు, చిత్రకారులు వివిధ రంగాలలో, మీకు హెడ్డింగ్ కూడా అదేనండి.
ఇంకా ఇంకా తీయలేదు. తర్వాత చూపాను. ఆ!
వివిధ రంగాలలో విశాఖకి వన్నె తెచ్చినటువంటి కళాస్రష్టల జీవిత విశేషాలు.
హ్మ్. ఆ!
రాజేష్. ఈ బుక్ తీసుకోవడంలో మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కొద్ది మంది చెప్పండి.
ఇది
ఎక్కువ చాలా మంది చేసి ఉంటారు.
అదే సార్.
అంటే కొద్ది మంది.
అంటే మనం కూరెళ్ళ సోమేశ్వరరావు గారు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, అంగర సూర్యారావు గారు, గణపతిరాజు అచ్యుతరామరాజు గారు, ఈ కార్టూనిస్ట్‌లో famous cartoonist, female cartoonist Ragati Pandari గారు, ఇలా వీళ్ళందరూ కూడా నాకు బాగా సహకరించారు.
ఆ! అబ్బా! ఆ! అబ్బా! ఆ!
అసలు ఈ పుస్తకం రాయడానికి గల కారణం చెప్తానండి.
ఆ! ఆ!
ఒకసారి అచ్యుతరామరాజు గారు ఒక ప్రముఖ వ్యక్తి చనిపోయినప్పుడు సంతాప సభ పెడుతున్నప్పుడు నన్ను కూడా పిలిచి, "రండి వెళ్దాం సభ చేస్తాం" అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
నేను అడిగాను, ఏమండి నెలకొకరు, 2 నెలలకొకరు ఇలా దివంగతులైపోతున్నారు. మరి వీళ్ళందరినీ కలిసి ఒక పుష్పగుచ్చంలో తెద్దాం సార్ అన్నారు.
హ్మ్.
మీరు రాయగలరా అన్నారు. నేను చేస్తాను సార్ అంటే ఆయన నవ్వారు.
హ్మ్. హ్మ్.
నవ్వినప్పుడు లేదు సార్ నేను చేస్తాను అన్నారు. నేను 3 సంవత్సరాలు కష్టపడి ఈ 250 మందిని నేను ఇంటర్వ్యూ చేశానండి.
అబ్బా! హ్మ్. ఇప్పుడు ఇక్కడ బాపు గారి పేరేంటి ఎందుకుందండి?
నా పుస్తకాలన్నిటికి కూడా బాపు గారే ముఖ చిత్రం, అక్షరాలంకరణ చేసేవారండి.
శ్రీ బాపు. అబ్బా! ఓరి మీకు పరిచయమా ఏంటి బాపు గారు?
ఆ! నాకు పరిచయం అంటే ఒకసారి ఎవరో చెప్పారు, బాపు గారి అడ్రెస్‌కి మీరు రాసి చూడండి అని చెప్పగానే, ఆయనకి ప్రతి పుస్తకాన్ని నేను సినాప్సిస్ రాసి టైటిల్ రాస్తాను.
ఆ! ఆ!
ఆ టైటిల్ ఆయన అలాగే రాస్తారండి.
ఆ! అబ్బా! ఇగో బాపు గారు.
బాపు గారండి.
చాలా గ్రేట్. బాపు గారు లాంటి వారు ఇదంటే మరి అమ్మ చాలా గ్రేట్ సార్.
సార్ నేను చాలా అదృష్టవంతుడిని సార్.
మరి నేను మా యూట్యూబ్ వ్యూవర్స్ గురించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. ఎంతోమందిని మిస్ అయిపోదాం. ఇది ఒకసారి చూపించు సతీష్.
సార్. గణపతిరాజు
గణపతిరాజు అచ్యుతరామరాజు గారు కూడా మీ దాని గురించి వ్యాఖ్యానం రాశారా?
రాశారండి. ముందు మాట రాశారండి.
ఓకే. ఆహా! ఒక్క నిమిషం.
తర్వాత ఈ శంకరనారాయణ గారు కూడా రాశారండి.
ఆ! శంకరనారాయణ గారంటే అమ్మో!
ఆ! ఆయన కూడా ఈనాడు, అదే ఈనాడులో హాస్య బ్రహ్మ ఆయన కూడా రాశారు.
ఇంగ్లీష్ డిక్షనరీరా? ఆ! అబ్బా! ఆ! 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 వైజాగ్ ప్రసాద్,
అదే వైజాగ్ ప్రసాద్ ఆయన కూడా ఇంటర్వ్యూ చేశాను.
కాశీ విశ్వనాథ్ సినీ రచయిత.
కాశీ విశ్వనాథ్ సినీ రచయిత కాశీ విశ్వనాథ్.
అబ్బా! చాలా గ్రేట్ అండి. ఈ బుక్‌లో
సరే. కేపీవి ప్రసాద్ గారు, వైజాగ్ ప్రసాద్ గారు, మిశ్రో గారు.
ఆ! ఆ! మిశ్రో.
ఆ!
అలాగే ఇప్పుడు ఈ 250 మంది ఎక్కడున్నారు సార్?
ఇదిగో ఇదిగో సార్.
మీరు రాసిన వారు. ఈ పేర్లు ఉన్నాయి కదా ఇక్కడ. ఈ లిస్ట్ ఎక్కడో పెట్టారు కదా!
విశాఖపట్నంలో ఉన్నారు. ఇదిగో లిస్ట్ ఇక్కడ పెట్టారు.
లిస్ట్ స్టార్టింగ్‌లో ఉంది కదా!
ఆ!
ఒకసారి.
స్టార్టింగ్‌లో ఉందండి. This is the list.
ఆ! ఇగోండి చూడండి.
మొట్టమొదట
ఒకసారి అన్నీ ఇలా స్లోగా చూపించేస్తున్నాం.
<laughs>
ఈ మా దీంట్లోని అందరినీ ఒక 2 నిమిషాలు వ్యూవర్స్ అందరూ ఓపిక పట్టాలి. ఎందుకంటే ఇందులో ఉన్న 250 మంది కూడా మహానుభావులు అనమాట. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని చెప్పలేం. వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు అనమాట. వాళ్ళ జీవితాలు ఈ కళలకి వీటికి అర్పించారు. ఇగో శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ గారు.
శ్రీశ్రీ గారు అవునండి.
బాబ్బా చాలా గ్రేట్ అండి.
ఆరుద్ర గారు.
చాలా గ్రేట్.
సార్.
చాలా పెద్ద మంది వాళ్ళందరినీ కవర్ చేశారు.
Sir.
అంటే నాకు సాహిత్యం గురించి చాలా తక్కువగా. కందాల సుబ్రహ్మణ్యం తిలక్ అంటే ఇతను ఎంపీ గారా?
KT yes exactly.
అబ్బబ్బా!
KT Tilak.
బాబ్బా గ్రేట్ అండి. ఇతని పేరు నేను వింటుంటాను.
KS Tilak అండి. ఆ!
కేఎస్ తిలక్ గారు.
అవునండి.
అలాగే మరి ఇంక ఒకళ్ళ పేరు కాదు, ఆ!
సార్.
భాష్యం అప్పలాచారి గారంటే విజయనగరం.
విజయనగరం.
శ్రీ భాష్యం అప్పలాచారి గారు.
యెస్.
వారి మనవడు దాశరథి అని మాకు లాయరు విజయనగరం.
మీ లాయరు. ఇక్కడ ఉండేవారు అప్పుడు.
అబ్బబ్బా! ఆహా!
వైజాగ్‌లో ఉండేవారు.
అబ్బా! గ్రేట్.
మీరు అలా చూడండి, మీ పేర్లు తెలుస్తాయి మీకు.
గ్రేట్ అండి. కాళీపట్నం రామారావు గారు.
కాళీపట్నం మాస్టారు.
నేను కాళీపట్నం రామారావు గారి అబ్బాయి లెక్చరర్, మ్యాథ్స్ లెక్చరర్ KS Prasad గారు.
అవునండి. అవును sir. కె.ఎస్. ప్రసాద్ గారు.
అతను గజపతినగరంలో నా స్పందనకి చీఫ్ అడ్వైజర్.
Okay sir.
స్పందన అనే సంస్థ నేను స్థాపించాను. Chief adviser.
Sir, sir, sir.
So, ఈ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళే నాకు కనిపిస్తున్నారు.
Sir.
అంటే నాకు పరిచయం ఉన్నవాళ్ళు.
Okay sir.
అందులోని మరి
అలా చూడండి.
చాలా గ్రేట్. ఇవన్నీ ఇవి చూపించావా?
<chuckles> ఇది అదే అవునండి.
డివి సుబ్బారావు గారంటే ఎక్స్ మేయరా? ఆయన అడ్వకేటే కదా!
దూర్వాసుల. ఆ! అవునండి.
అబ్బా! గ్రేట్. ఆకెళ్ళ కృష్ణమూర్తి.
ఆకెళ్ళ కృష్ణమూర్తి 'స్పార్టకస్' అని ఒక ఇంగ్లీష్ నోవెలుంది.
ఆహా!
దాన్ని ట్రాన్స్‌లేట్ చేశారాయన.
ఆహా! ఓకే. ఓకే.
ఆ!
దివ్వా భమిడిపాటి రామగోపాల్ ఇవి తీసావా?
ఆ! బరాగో.
హుహు.
బరాగో గారు భమిడిపాటి భమిడిపాటి రామగోపాలం.
బరాగా అబ్బా! వీళ్ళందరి చరిత్ర మీరు రాశారనమాట.
<chuckles> రాశానండి.
అబ్బబ్బా! గ్రేట్.
నేమాని కృష్ణమూర్తి గారు.
ఆహా!
ఆ! గిడుతూరి కన్నారావు గారు.
అబ్బా!
హ్మ్. ఎల్ఎస్ఆర్ కృష్ణశాస్త్రి.
ఆ!
అవునండి. జయంతి డాక్టర్ తమ్ము చాలా సినిమాల్లో చేశారు కదండీ.
డాక్టర్ తంబు అంటే ఎవరండి?
డాక్టర్‌గా ఉండి అందులో పాత్రలు కూడా డాక్టర్‌గా చేసేవారాయన.
ఆహా!
అవి ఎక్కువ విశ్వనాథ్ సినిమాల్లో చేస్తారు.
అబ్బా! గ్రేట్ అండి.
ఆ!
వంగపూడి ప్రసాదరావు గారు.
ఆ!
అబ్బా!
మా మా షిప్ యార్డ్ అతను వంగవీటి ప్రసాదరావు గారు.
ఊరు బాబోయ్! అమ్మ గ్రేట్. చాలా గ్రేట్ అండి.
తెల్లవారు ఇద్దరు కలిసి మాట్లాడారు సార్. Sir, sir.
చాలా గ్రేట్. అతన్ని కూడా కవర్ చేశారు.
సార్.
అబ్బా! మీకు కదిలిండి సీతారామరాజు అంటే ఎవరండి?
<chuckles> కలిదిండి సీతారామన్ మా షిప్ యార్డ్‌లో కలిదిండి సీత మా షిప్ యార్డ్‌లోని ఎంప్లాయీ ఆయన.
కలిదిండి. ఆ! ఆహా!
చాలా చురుకైన కార్మిక నాయకులు.
ఆ!
కార్మికుల వైపే ఎప్పుడు ఉంటారు.
అబ్బా! నా అదృష్టం ఏంటంటే ద్విభాష్యం రాజేశ్వరరావు గారు.
రాజేశ్వరి గారు.
ఆయన నా క్లాస్‌మేటు మూర్తి అని వాళ్ళ నాన్నగారు.
<chuckles> సార్.
ఇప్పుడు అతను పెద్ద పోస్ట్‌లో ఉన్నాడు మా ఫ్రెండు.
వారు గారు. సార్.
ఎస్‌కే మిశ్రో. ఎస్‌కే మిశ్రో గారిని నేను గజపతినగరం 30 సంవత్సరాల క్రితం తీసుకెళ్ళి కలికాలం అంటే కాలధర్మం.
మిశ్రా గారు. తీసుకొచ్చారు. కాలధర్మం. యెస్.
కాలధర్మం ఇంకోటి ఋత్విక్ ఈ 2 నాటికలు ఏస్తే ఆ రోజుల్లో నేను 6,500 ఇస్తే తిరిగి 500 ఇచ్చారు మిశ్రో గారు.
పృథ్వీ. <laughs>
మేము కుర్రోళ్ళం మీదేంటి పాపం ఇదేంటని.
కలికాలం కథ నవలది.
ఆ! అవునండి.
దాన్ని శ్రీరాజు గారు రాశారు.
ఆహా!
దాన్ని నాటకీకరణ చేశారు ఈయన కాలధర్మం అని.
ఆహా! అబ్బా! దాడి వీరభద్రరావు గారు అంటే రచయిత ఇతను?
దాడి వీరభద్ర రచయిత, నాటకర్త.
అంటే పొలిటికల్ లీడర్ అని తెలుసు.
అవునండి.
ఆహా!
నాటకర్త, రచయిత.
అబ్బా! అబ్బా!
సార్.
ఇంకో డివి సుబ్బారావు గారు సూర్యారావు. డివి సుబ్బారావు గారు.
డివి సూర్యారావు గారు. ఈ మధ్య తరచూ సాహితీ సమావేశాల్లో పాల్గొంటారు.
ఓహో! కూటుకుప్పల సూర్యారావు గారు ఇతను డాక్టర్ గారు.
డాక్టర్ గారు. ఆయన పద్యకవండి.
అబ్బా! ఆహా!
తల్లిదండ్రులంటే చాలా అభిమానం. తల్లిదండ్రుల మీద పద్య కవిత్వం రాస్తారెక్కువ.
అబ్బబ్బా! ఎంవిఎస్ శర్మ గారంటే మన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ.
ఎమ్మెల్సీ గారు. అవునండి. ఎమ్మెల్సీ గారు.
చాలా గ్రేట్ సార్.
సార్. <chuckles>
కోగంటి విజయలక్ష్మి అండి ఈవిడ.
నవల రచయిత్రి.
అబ్బా!
చాలా నవలలు రాశారామె.
ఆ!
అదే సార్.
మండపాక శారద అంటే మ్యూజిక్కా?
Music exactly.
Vizianagaram ఆవిడ?
ఆ! యాక్చువల్లీ వైజాగే.
ఇక్కడ ఆహా!
అంటే పుట్టుక విజయనగరం. నేనేం చేశానంటే
అమ్మో! ఆవిడ చాలా నేర్పుతుంటారు ట్యూషన్స్.
చాలా నేర్చుకో ఆ!
మర్చిపోయాను. ఆ మండపాక శారద గారిది కూడా ఆవిడ అన్నమాచార్యుల కీర్తనలు నేర్పుతుంటారు.
సార్. అవునండి.
ఆ రోజుల్లో నేను ఒక మినీ బస్ వేసి శారద గారిని, టీమ్‌ని తీసుకెళ్ళాను గజపతినగరం.
సంతోషం. <chuckles> జరిగింది.
అంటే నాకు ఇందులో తెలిసినోళ్ళు కొంతమంది ఈ రకంగా ఉన్నారు.
చాలా మంది సార్, సార్.
హ్మ్.
దీన్నయితే హిందీలోను, ఇంగ్లీష్‌లోను, తెలుగులోను తీసుకొచ్చారు.
అబ్బా!
ఒకేసారి తీసుకొచ్చి.
ఆ! తర్వాత ఇంకోటండి ఇక్కడ ఈ బొట్టా నాగేశ్వరరావు గారిని చూడండి. ఇతను మిమిక్రీ ఆర్టిస్ట్ కదా!
వడ్డా నాగేశ్వర మిమిక్రీ ఆర్టిస్ట్.
బొట్టా నాగేశ్వరరావు గారు అది పదం నాకు పలకడం తెలీదు, మిమిక్రీ అనేస్తాము.
ఆ! వెంట్రుకలు ఇంటర్లాక్ అదే. అదే.
చాలా చాలా బాగా చేశాడు. ఇతన్ని కూడా నేను గజపతినగరం తీసుకెళ్ళాను.
చేస్తారు. ఆ!
అంటే నేను ఇందులో మండపాక శారద గారిని తీసుకెళ్ళాను గజపతినగరం, ఎస్కే మిశ్రా సినీ ఆర్టిస్ట్ని తీసుకెళ్ళాను, బొట్టా నాగేశ్వర మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకెళ్ళాను, అలాగే మన కాళీపట్నం రామారావు గారి వాళ్ళ అబ్బాయి మర్చిపోయాను గొల్లపూడి మారుతీరావు గారిని కూడా నేను తీసుకెళ్ళాను.
సార్. ఓకే. గొల్లపూడి మారుతీరావు గారు ఉన్నారు. ఉన్నారు.
కాబట్టి నా సంస్థ కాదు, డాక్టర్ బిఎస్ఆర్ మూర్తి గారి సంస్థ.
యెస్.
మేము కూడా అప్పుడు నాకు స్పందన ఉండేది కాబట్టి నేనే గొల్లపూడి మారుతీరావు గారిని కారులో తీసుకెళ్తే మేము మాట్లాడుకుని వెళ్ళాం.
సార్.
ఆ అనుభవం కూడా నాకు ఉంది.
సార్.
స్వరూపానంద ఇతన ఈ పక్క చిన్న ముసలి వాళ్ళు ఉంటారు.
ఇక్కడ సార్ చిన్నముషివాళ్ళ స్వామిలో ఉన్న స్వామి గారు ఉంటారు Swaroopananda sir.
బాబా చాలా great sir. Mohammed Sharif Magician.
Magician. Magician.
అబ్బా
ఆ! చనిపోయారు. ఇప్పుడు చనిపోయారు. చాలా గొప్ప వైజాగ్‌లో famous magician is Mohammed Sharif.
అబ్బా.
చాలా గొప్ప అతను. ఆ నవ్వుతూనే కార్యక్రమం అంతా చేస్తారండి. మనం ఆశ్చర్యపోతాం. ఎప్పుడు నవ్వుతూ
అంటే కలర్ఫుల్ హ్యాట్లు పెట్టుకుంటారు అతను.
పెడతారు. తర్వాత కాల్‌గా ఉంటది మొహం.
ఓకే ఓకే, చూశాను, రంగురంగుల హ్యాట్లు పెడతారు మీ అక్కడక్కడ వైజాగ్లో చూశాను.
అలా ఏస్తా కరెక్ట్ ఎగ్జాక్ట్‌లీ. ఆ!
Okay okay, great.
ఆయన నాకు చాలా మంచి మిత్రులాయన.
తర్వాత కూరేలు సోమేశ్వరరావు గారు అన్నారు, అంటే మా పెదనాన్న అవుతారు.
ఆ!
అక్కడ అతని గురించి ఏదో వచ్చింది అన్నారు.
కూరెళ్ళ సోమేశ్వరరావు గారు ఆయన మంచి లాయర్ గారు. అంతకు మించి ఆయన ట్రస్ట్ పెట్టి ప్రతి ఏడాది కూడా కవుల్ని, పండితుల్ని, రచయితల్ని, కార్టూనిస్ట్‌ని పరిచయం చేసి కూరేళ్ళ ట్రస్ట్ ద్వారా అవార్డ్ ఇస్తాం అనేవారు.
అవునండి, అవునండి.
నేను కార్టూనిస్ట్ కూడా. ఆయన సంస్థ ద్వారా సత్కరింపబడిన మొట్టమొదటి కార్టూనిస్ట్ నేనే.
అబ్బా, వెరీ గుడ్ సార్, గ్రేట్.
నా తర్వాత మిగిలిన కార్టూనిస్టులందరూ చేశారనమాట.
ఇప్పుడు అంటే మా పెదనాన్నగారు అవుతారు, వాళ్ళ అబ్బాయి శంకరు, అతను కూడా చాలా పెద్ద అడ్వకేటే, మా అన్నయ్య.
ఆ! సార్. శంకర్ గారు. Advocate sir.
నేను వైజాగ్లో 92లో అతని దగ్గరే జాయిన్ అయ్యాను ఫస్ట్ లాయర్గా Coat వేసుకొని.
Okay. Sir. Sir.
First సంపాదన మా అన్నయ్య దగ్గర నాకు స్టార్ట్ అయింది.
Sir. Sir. Sir.
Sir చాలా గ్రేట్. ఇప్పుడు చెప్పండి సార్.
అయితే నాకు ఇది
ఇప్పుడు ఈ బుక్ అయిపోయింది. ఈ బుక్ ఏంటి సార్? ఇది ఇంకోటి ఉంది.
ఇది హిందీలో తెచ్చాను. తర్జుమా చేశాను. ఆ!
చెప్పండి సార్.
ఇది ఏంటంటే హిందీలో తీసుకొచ్చానండి ఇది.
సేమ్ బుక్కా?
Same book.
ఆహా, బాబా.
3 భాషల్లో తెచ్చాను. ఇంగ్లీషు, హిందీ, తెలుగు. 3 లాంగ్వేజ్‌లు తీసుకొచ్చానండి. ఇది హిందీ అనమాట ఇది.
ఇవ్వండి ఇవ్వండి.
హ్మ్. అదిగోండి.
చాలా గ్రేట్ సార్ మీరు. మరి మీ అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతున్నదా?
<chuckles> ఆ! అయిపోయింది. ఎండీ చేస్తున్నారు.
అబ్బా, చాలా గ్రేట్.
ఆ!
అబ్బాయి?
అబ్బాయి బెంగుళూరులో సామ్‌సంగ్‌లో చేస్తున్నారు కంపెనీలో పని.
ఇగో మా అన్నయ్య కొడుకు కూరెళ్ళ సతీష్, ఆయన కూడా బహుముఖ ప్రజ్ఞాశాలి.
ఆ! సతీష్ గారు. సార్.
ఫ్లూట్ అంటాడు, సంగీతం అంటాడు, మళ్ళీ ఇంకా కంప్యూటర్, చాలా గ్రేట్.
అదే స్టూడియో పెట్టారు. అన్నీ చేసారు. ఆయన వల్ల మనం ఇవాళ నేనిక్కడ
ఈరోజు మా అన్నయ్య కొడుకు సతీష్ వల్ల నాకు ఈ పరిచయం అయింది.
సార్.
అయితే సతీష్ మా కెమెరాలో కనిపించను అంటున్నాడు, కొంచెం గడ్డం పెరిగిపోయింది.
<laughs> అంటే మన ముఖ్యమైన విషయం ఏంటంటే
<laughs> చాలా గ్రేట్. చెప్పండి సార్. మాకు ఇప్పుడు నాకు తెలియని మీరు చెప్పండి కొద్దిగా క్లుప్తంగా.
నా సాహిత్య కార్యక్రమాలకి, నా పుస్తక ప్రచురణలకి నేను చాలా డబ్బులు వెచ్చిస్తుంటాను సార్. ఎప్పుడైనా బ్రేకొస్తే డబ్బులు లేక తీసుకురాలేకపోతాను.
అయ్యయ్యా.
అయినప్పుడు కొన్ని పెద్ద పెద్ద వారిని అంటాను, నాకిలా పెట్టండి. నాకు నేనేం లాభాలకి పని చేయను. పుస్తకం వస్తే 100 మందికి ఉపయోగపడతది. మీరేదైనా చేయండంటే, మామూలు వ్యాపారానికి డబ్బులు పెడతారు గానీ, ఇవాళ పుస్తకాలకి, సాహిత్యానికి డబ్బు పెట్టేవారు ఎవరు లేరు.
అవునవును.
అయినప్పటికీ I am waiting for funding అనమాట.
ఆహా.
ఎవరైనా చక్కగా నాకు ఫండింగ్ చేస్తే గనక
మరి మీ ఫోన్ నెంబర్ చెప్పచ్చా ఇందులో? నేను మీరే చెప్పండి సార్.
చెప్పండి.
నేను
<laughs>
రాజేశ్వరరావు గారిని ఫోన్ నెంబర్ చెప్పమండి. ఇదేండి మీ ఫోన్ నెంబరు?
అదే సార్.
ఇదేనా?
అది కాదు, 9 ఇంకో నంబర్ ఉంటది.
చెప్పండి సార్.
993.
ఇప్పుడు మీరు ఎవరికైనా కళల మీద మా ఒక అభిమానం ఉంటే, మీరు ఎవరైనా కళాకారులైనా రచయితలైనా ఇతని కళను ప్రోత్సహించడంగా కాదు, మీరు ఇతనితో పరిచయం ఏర్పాటు చేసుకోవాలన్నా ఆయన ఫోన్ నెంబర్ నేను చెప్పమని రిక్వెస్ట్ చేస్తాను.
<chuckles> Sir. Sir.
గట్టిగా చెప్పండి sir phone number.
Sir 9347978892 9347978892.
నమస్కారం సార్.
Sir.
మీది అంటే మీది సముద్రంలో ఈదలేము, సముద్రం అంతా మీ బ్యాక్గ్రౌండ్ ఉంది కళల్లో వాటిలోనే.
<laughs> లేదు లేదు. I am very small before you sir.
కానీ నిజంగా ఎవరిని నేను ఇంతవరకు ఇంత కష్టపడలేదు.
Sir.
కానీ అంటే simple, very simple కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు.
Sir sir. <chuckles> నమస్తే నమస్తే.
నమస్కారం.